దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఆత్మదేవ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించి తన రాజ్య రాకడకు బలపరిచి సిద్ధపరచునుగాక. ఆమెన్. మంచిది ప్రభునందు ప్రియులారా, ప్రతిదినము మన దయనీయమైన అనుదిన ఆత్మీయ యాత్రలో ప్రార్థన చేస్తూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదువుతూ ముందుకు కొనసాగినట్లయితే మన మార్గాన్ని మనము చక్కగా వర్ధిల్ల చేసుకొని అభివృద్ధి పొంది దీవించబడతామని దేవుని పేరట తెలియచేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ మరి ఒకసారి ప్రేమతో ఈ యొక్క మాటలు తెలియచేయుటకు, నీవు నేను ఈ లోకములో యాత్రికులము, పరదేశులము గనుక ఒక దినమున ఈ లోకాన్ని విడవవలసి పరలోకము చేరవలసిన వారమయ్యై ఉన్నాము గనుక లోకము దాని ఆశ గతిస్తుంది, కానీ దేవుని మాటలెన్నడూ గతించవు. గనుక నా ప్రియ సహోదరుడా, సహోదరి, క్రీస్తు రక్తము చేత కడగబడి, క్రీస్తు రక్తము చేత శుద్ధీకరించబడి, యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి అనుదినము ప్రార్థనలో ముందుకు సాగుతున్న మిమ్మల్ని బట్టి ప్రభును ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఆత్మదేవ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తూ మీరు బలపరచబడుతున్నారని మీరు ఫోన్ చేసి తెలియపరుస్తున్న మాటలను బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావములు ప్రభు అయిన యేసుకు మాత్రమే అనుగ్రహించబడునుగాక. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక శ్రేష్టమైన మాటతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. లోకము వైపు చూడకు, దేవుని వైపు చూడు. లోకాన్ని ఆశించకు, యేసయ్యను ఆశించు. లోకమును ఎతకకు, దేవుణ్ణి వెతుకుము. దాచబడిన ధనమును వెతికినట్లుగా ప్రభు అయిన యేసు క్రీస్తుని నువ్వు వెతికినట్లయితే ఈ లోకములో సర్వ సమృద్ధితో దేవుడు దీవిస్తాడు. ఈ లోకాన్ని వెతికినప్పుడు మన జీవితములో అశాంతి, అసమాధానము, దిగులు, చింత, భయము ఏర్పడే పరిస్థితులు సర్వసాధారణము ప్రియులారా. యేసు వైపు చూస్తూ నీ గమ్యాన్ని ముందుకు కొనసాగించినట్లయితే అద్భుతమైన కృప దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు సదాకాలము దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరి కోసము చిన్న ప్రార్థన చేస్తాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనములు, స్తోత్రాలు. ఈ కార్యక్రమము చూస్తున్న బిడ్డలను ఏ బలహీనతున్నా విడుదలను దయచే, ఏ సమస్య ఉన్నా విడిపించండి, ఎటువంటి వ్యతిరేకతలున్నా నీ బిడ్డలకు తొలగించండి. వారు నీలో నిత్యము నిలిచి నిన్ను స్తుతించి మహిమపరిచి సర్వము నుండి సర్వసత్యములోనికి నడిపించబడి సమస్తము సమకూడి మేలుకై జరిగించమని ఏసు నామములో ప్రార్థించి దీవించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం. ప్రైజ్ the lord. మీ అందరికీ ప్రభు మిమ్ములను దీవించి బలపరచునుగాక. ఆమెన్.